నమస్తే, welcome to N H T V. ప్రత్యేక చర్చకు స్వాగతం. జై భారత్. తాజాగా supreme court ఒక కీలకమైనటువంటి తీర్పునిచ్చింది మత మార్పిడులకు సంబంధించి, అలాగే రిజర్వేషన్లకు సంబంధించి. Supreme court ఏం చెప్పిందంటే, ఉద్యోగం కోసమో reservation కోసమో మతం మారడం మోసం, అది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం అంటూ తీర్పిచ్చింది. కానీ ఈ తరహా కేసులు దేశంలో చాలా ఉంటాయి. మతం మారిపోతారు, కానీ వాళ్ళు reservation మాత్రం వదిలిపెట్టరు. రిజర్వేషన్ల విషయానికి వచ్చేసరికి, ఉద్యోగం విషయానికి వచ్చేసరికి మాత్రం మేము హిందువులు మేము హిందువులు అంటూ ముందుకు వస్తారు. ఇదెక్కడ ద్వంద్వ వైఖరి? ఇది నిజంగా తప్పు పట్టాల్సింది. Supreme court చాలా కరెక్ట్గా చెప్పింది. ఇద్దరు సభ్యుల ధర్మాసనం, జస్టిస్ పంకజ్ మిట్టల్, జస్టిస్ are మహదేవన్ల ధర్మాసనం ఇరవై ఒక్క పేజీల తీర్పునివ్వడం జరిగింది. ఇలా గతంలో మారిన వారు కానీ భవిష్యత్తులో మారాలి అనుకునేటువంటి వారికి కానీ ఈ తీర్పు అనేది డెఫినెట్గా ఒక చెంపపెట్టు లాంటిది, చెంపదెబ్బ లాంటిది. అసలు ఏం జరుగుతుంది దేశంలో? ఈ ఇలాంటి కేసులు గతంలో ఏమొచ్చాయి, ఎలాంటి ఎలా అడ్డుకట్ట వేయాలి వీటికి? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు విహెచ్పి ప్రతినిధి వెంకటేశ్వరరాజు గారు, డాక్టర్ జి వెంకటేశ్వరరాజు గారు. నమస్తే అండి. నమస్తే వెంకటేశ్వర గారు.
నమస్కారం బాబు గారు.
వెంకటేశ్వర గారు, Supreme court చాలా కరెక్ట్గా చెప్పింది. ఎందుకంటే అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కేసు ఏంటి, ఏ కేసును ఉద్దేశించి Supreme court తీర్పిచ్చింది, ముందుగా కేసు గురించి మాట్లాడుకుందాం. Then later మనం will talk further.
తమిళనాడులో సెల్వరాణి అనేటువంటి అమ్మాయి, నేను ఎస్సీని, నాకు ఎస్సీ reservation లో నాకు ఉద్యోగం కావాలి అని చెప్పేసి పెట్టింది ఆ అమ్మాయి. అయితే అక్కడ ఉన్నటువంటి మొట్టమొదటి లోయర్ కోర్టు నుంచి హైకోర్టుకు వచ్చారు. హైకోర్టులో ఏం చేసిందంటే, నాకు నాకు ఇవ్వాల్సిందే, మా నాన్నగారు హిందువు, మా అమ్మనేమో క్రిస్టియన్ క్రిస్టియను, నేను చిన్నప్పుడే బాప్టిజం తీసుకున్నాను అని చెప్పి కూడా ఒప్పుకుంది ఆ అమ్మాయి. ఒప్పుకొని ఏం చేసింది, నాకు ఎస్సీ దాంట్లోనే reservation కావాలి, reservation లో నాకు ఉద్యోగం కావాలని చెప్పి చెప్పింది. అప్పీల్ చేసుకుంటే పూర్వాపరాలన్నీ ఆలోచించారు. ఇది పంకజ్ మిత్తల్ అని చెప్పేసి ఆర్ మహాదేవన్ అని ఇద్దరు జస్టిస్, అంటే ఇద్దరు జడ్జిలు, ద్విసభ్య ధర్మాసనం ఏం చేసిందంటే ఇరవై ఒక్క పేజీల తీర్పునిస్తూ ఆ ఆ పూర్వాపరాలన్నీ ఆలోచించింది. ఆ అమ్మాయి మొదటి నుంచి ఎక్కడ పెరిగింది, ఏం ఏం చేసింది, ప్రాక్టీసింగ్ క్రిస్టియానిటీ అంటే ఆదివారం వెళ్ళడం, ప్రేయర్స్ చేయడం, తర్వాత ఇంట్లో కూడా అన్ని ఆ క్రిస్టియానిటీ పండుగలన్నీ జరుపుకోవడం, అంత క్రిస్టియన్ గా క్రిస్టియానిటీ అనేటువంటిది ఏదైతే ఉందో అదే ఫాలో అవుతూ వస్తున్నది. కానీ ఆమె ఇదివరకు ఎస్సీ అని చెప్పేసి నేను ఉన్నాను కాబట్టి నాకు ఎస్సీ ద్వారా నాకు ఆ సర్టిఫికేట్ ద్వారా నాకు జాబ్ ఇవ్వండి అని చెప్పేసి. అయితే ఇది అత్యంత దారుణమైనటువంటి విషయం అండి. ప్రాక్టీసింగ్ క్రిస్టియానిటీ కానీ నాకు మాత్రం ఎస్సీ సర్టిఫికేట్ తో నాకు జాబ్ ఇవ్వండి అని చెప్పేసి. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని ఒప్పుకునేది లేదు, ఇది చెల్లదు. మీరు మనసా వాచా కర్మణ మీరు ఒక ఒక ధర్మాన్ని పాటిస్తూ ఇంకో ధర్మంలో నాకు ఆ reservation కావాలి అని చెప్పి చెప్పడం ఇది అధర్మం, ఇది దగ, ఇది మోసం. కాబట్టి దీంట్లో మీకు జాబ్ ఇవ్వబడదు, మీరు దీనికి అనర్హులు అని చెప్పేసి supreme court ద్విసభ్య ధర్మాసనం ఈ యొక్క తీర్పిచ్చింది. అయితే ముఖ్యంగా దళిత క్రైస్తవులు అనేటువంటిది కొంతమంది అంటున్నారు ఇవాళ, అదొక పెద్ద ఉద్యమం కూడా చేశారు. వీళ్ళు దళిత క్రైస్తవులు అంటే ఏంటంటే దళితులుగా ఉంటూ మేము మేము మా ఇష్టం వచ్చిన దేవుణ్ణి కొలుచుకుంటాము, ఆ మేము చర్చికి పోతాము, చర్చిలో ప్రే చేస్తాము, అన్ని చేస్తాము, కానీ మాకు ఎస్సీ రిజర్వేషనే కావాలి అని చెప్పేసి.
అది ధర్మమా?
అయితే ఒక్కసారి
అలా అడగడం ధర్మమా న్యాయమా? ఫస్ట్
అది హండ్రెడ్ పర్సెంట్ ధర్మం కాదండి, హండ్రెడ్ కాదు లక్ష పర్సెంట్ అధర్మం అది. ఒక్క విషయం చెప్తున్నాను, ఇవాళ పాపం ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు వీళ్ళందరూ ఉన్నారండి. వాళ్ళకి ఏం చేసింది ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలోనే రాసినటువంటిది ఏంటంటే, ఎవరైతే అణగారిన, తాడిత, పీడిత, తర్వాత సమాజానికి దూరంగా ఉండేటువంటి, సమాజంలో వాళ్ళని గుర్తించినటువంటి వాళ్ళకందరికీ కూడా రిజర్వేషన్స్ కావాలి అని చెప్పేసి అప్పుడు సామాజిక, ధార్మిక, ఆర్థిక, ఫైనాన్షియల్ గా ఏదైతే వాళ్ళకు ఉంటుందో దాని మీద దాని యొక్క దాన్ని పట్టేసి వీళ్ళందరూ కూడా మనం రిజర్వేషన్స్ ఇవ్వాలి, వీళ్ళు ఒక స్థాయికి రావాల్సినటువంటి అవసరం ఉంది, వీళ్ళని ఎక్కడో పెడుతున్నారు, అణగదొక్కుతున్నారు అనేటువంటి భావనతో అప్పుడు ఇచ్చినటువంటి ఆ రాజ్యాంగంలో పొందుపరిచినటువంటి ఆ రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో. అయితే ఇంకొక విషయం కూడా మనం ఆలోచించాలి. ఏం ఆలోచించాలంటే ఈ రిజర్వేషన్స్ పది సంవత్సరం వరకు ఉండొచ్చు అని చెప్పేసి ఆయన అన్నారు. సరే, పది సంవత్సరాలు పోయింది, డెబ్బై సంవత్సరాలు పోయింది, ఇంకా that is going on అనేది ఏంటంటే, సరే పో రానివ్వండి, ఇంకా వాళ్ళు ఇంకా ఇంకా అణిచివేతగానే ఉన్నారు, అక్కడక్కడ అణిచివేత అణిచివేయబడుతున్నారు అనేటువంటి భావన అందరిలో ఉంది కాబట్టి ఆ అణిచివేయబడిన వాడు కూడా ఉన్నారు అనేటువంటి భావనతో ఇంకా అది కొనసాగుతుంది.
వెనకబడిన వాళ్ళు ఉన్నారు.
That is going on, okay. కానీ ఇప్పుడు ప్రస్తుత పరిస్థితి ఏంటంటే, ఇవాళ క్రిస్టియానిటీ ఒక ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఇవాళ ఒకవేళ కనుక దళితులు కనుక క్రిస్టియానిటీలోకి మారితే బీసీసీ అనేటువంటిది వస్తుంది వాళ్ళకి. బీసీసీ సర్టిఫికెట్ ఇవ్వాలి. అంటే బీసీలలో ఏబిసిడి అనేటువంటి కేటగిరీస్ ఉన్నాయి. ఈ కేటగిరీ కేటగిరీస్లలో క్యాస్ట్లను బట్టి వాళ్ళు ఏవే కేటగిరీలలో ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఒక్కొక్క దాంట్లో ఏలో కొంతమంది, బిలో కొంతమంది, సిలో కొంతమంది, డిలో కొంతమంది. అయితే సి అనేటువంటిది వచ్చే వరకు కన్వర్టెడ్ క్రిస్టియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు బీసీసీలో వస్తారు అనేటువంటి భావన రాజ్యాంగంలో కూడా పొందుపరిచారు, వచ్చేసింది. అయితే దాన్ని కాకుండా ఇప్పుడు ఏం చేశారంటే పాపము ఇప్పుడు వీళ్లకు కన్వర్టెడ్ క్రిస్టియన్ అయినటువంటి వాళ్లకు కనుక దీంట్లో కనుక ఏది ఎస్సీలో ఎస్సీలలో కానీ ఎస్టీలలో కానీ వాళ్ళకు వాళ్ళకు ఉండేటువంటి కొంత పర్సంటేజ్ ఉంది. ఆ పర్సంటేజ్ లో వీళ్ళు కూడా జ్వరబడ్డారు అనుకోండి, సపోజ్ చెప్తున్నాను, పాపం వాళ్ళు అన్యాయం అయిపోతారు కదా.
ఇవాళ నిజమైనటువంటి ఎస్సీలు అన్యాయం అయిపోతారు, దళితులు అన్యాయం అయిపోతారు. ఇవాళ అది జరుగుతున్నటువంటి పరిస్థితి. ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్నటువంటిది ఇప్పుడు ప్రస్తుతం మన కళ్ళ ముందు ఉన్నటువంటి పరిస్థితి అది. అంటే నేను ఎందుకు అంటున్నానంటే ఇవాళ పాపం వాళ్ళు దళితులుగా పుట్టి దళితులుగా పెరిగి దళితులలో ఉండి ఆ దళిత సమాజంలో పెరుగుతూ వాళ్ళు హిందూ సమాజానికి హిందువులలో ఉండి ఇవాళ హిందూ తత్వాన్ని హిందూ పండుగలను వాళ్ళందరూ జరుపుకుంటూ వాళ్ళు పాపం ఇవాళ వీళ్ళు క్రిస్టియానిటీకి వెళ్ళిపోయి కన్వర్టెడ్ క్రిస్టియన్ అయిపోయి ఇవాళ క్రిస్మస్ చేసుకుంటూ జనవరి ఫస్ట్ చేసుకుంటూ మేము క్రిస్టియన్లమని చెప్పుకుంటూ రిజర్వేషన్లలో మాత్రం ఆ మాకు ఎస్సీ, మేము ఎస్సీలలో పుట్టినాం, ఎస్సీలో ఉన్నాం, ఎస్సీ చేస్తున్నాం. ఎంత దారుణమైనటువంటి పరిస్థితి అంటే పాపం వాళ్ళ గొంతు కోయడమే.
ఒక్క పాయింట్ వెంకటేశ్వరరాజు గారు వెంకటేశ్వరరాజు గారు ఒక పాయింట్, ఇప్పుడు ఎస్సీ కావచ్చు లేకపోతే ఎస్టీ కావచ్చు, వీళ్ళు ఇక్కడి నుంచి హిందూ మతం నుంచి క్రిస్టియన్ మతం వైపు వెళ్ళడానికి, కన్వర్ట్ కావడానికి ఏం పరిస్థితులు దోహదపడుతున్నాయి?
ఆ ఆ ఆ
ఇక్కడ ఏం లేదు, అక్కడ వాళ్ళు ఏమి ఇస్తున్నారు?
ఆ ఆ అది
ప్రలోభ పెడుతున్నారా? ప్రలోభాలకు గురి చేస్తున్నారా? డబ్బులు ఇస్తున్నారా? లేకపోతే ఇల్లు ఇస్తున్నారా?
అబ్సల్యూట్లీ అండి, అబ్సల్యూట్లీ అండి.
ఎందుకు ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అంటున్నాను నేను. ఫస్ట్ సరే ఇప్పుడు వాళ్ళు వెళ్తున్నారు, ఓకే, మళ్ళీ ఏదో ఉద్యోగం కోసం reservation కోసం అవసరం వచ్చినప్పుడు మీరు హిందూ అని మళ్ళీ చెప్పుకొస్తున్నారు, ఎందుకు వాళ్ళ బెనిఫిట్స్ కోసం వస్తున్నారు కదా, ఎందుకు వెళ్ళాల్సి వస్తుంది అంటున్నాను నేను.
ఇవాళ ఒక చిన్న ఉదాహరణ అండి. కోస్టల్ డిస్ట్రిక్ట్స్ అన్ని ఒకసారి మనం గమనిస్తే ఇప్పుడు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ, తెలంగాణలో తక్కువ, ఆంధ్రలో కోస్టల్ డిస్ట్రిక్ట్స్ కానీ, ఇవాళ తెలంగాణలో సూర్యాపేట జిల్లా కానీ, నల్లగొండ జిల్లా కానీ, ఇవాళ ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కొన్ని జిల్లాలు కొన్ని కొన్ని ఏరియాలలో కానీ, తర్వాత మహబూబ మహబూబ్ నగర్ కొన్ని ఏరియాలలో కానీ, ఇవాళ పాలమూరు అంటాం, పాలమూరు జిల్లాలలో ఈ తండాలు కానీ కొన్ని కొన్ని రిమోట్ ఏరియాలు కొన్ని ఉన్నాయండి. వాట్లలో వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఇవాళ ఫారెన్ మనీ చాలా వస్తుంది వాళ్ళకు. అంటే of course two thousand fourteen తర్వాత చాలా వాటిని బ్యాన్ చేశారు ఆ మోడీ గారు వచ్చిన తర్వాత మిషనరీల ద్వారా మిషనరీల ద్వారా ఒక చిన్న ఉదాహరణ చెప్తాను.
మిషనరీ మిషనరీల ద్వారానా, ఎన్జిఓల ద్వారానా?
ఇవాళ ఇవాళ లండన్ నుండి, అమెరికా నుండి, ఇటలీ నుండి కొన్ని ఫారెన్ ఫండ్స్ వస్తున్నాయి ఈ మిషనరీలకు. ఈ మిషనరీలకు ఫారెన్ ఫండ్ వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తున్నారంటే, మేమేదో చేస్తున్నాము, మీకు అన్ని ఏదో సహాయం చేస్తున్నాము, మీరు రండి, ఆ మీకు ఫ్రీ ఏది ట్రీట్మెంట్ ఇస్తామని చెప్పేసి తీసుకెళ్లి వాళ్ళను ఆ విధంగా కొంతమంది పైసలు ఇచ్చి, కొంతమందికి ప్రలోభ పెట్టి, కొంతమందికి ఏం చేస్తున్నారంటే వాళ్ళని మీరు గనుక ఇందులో చేరకపోతే మీ మీ మీకు ఆ దేవుడు, వాళ్ళందరూ సైతాన్లు, మిగతా దేవుళ్ళంతా సైతాన్లు, మీ ఈ దేవుడు మాత్రమే మిమ్మల్ని కాపాడేటువంటి దేవుడు అనేటువంటి భావనను వాళ్ళకి కలిగించి అత్యంత దయనీయంగా, అత్యంత దారుణంగా వాళ్ళని కన్వర్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకొక విషయం కూడా చెప్తున్నాను రాజుగారు, దీంట్లో మనం ఒకటి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. అరే అంత ఈజీగా కన్వర్ట్ అవుతున్నారా అని చెప్పేసి కొంతమంది అడుగుతున్నారు. కానీ ప్రస్తుత పరిస్థితులలో కొంతమంది ఏంటుంటారు, ఎలా ఉంటుందంటే ఆర్థిక, సామాజిక, మానసిక పరిస్థితులు కూడా దీనికి తోడ్పాటు పడుతున్నాయి. కాబట్టి ఏం చేస్తున్నారంటే
కానీ ఇక్కడ ఒకటి అనిపిస్తుంది ఒకటి అనిపిస్తుంది వెంకటేశ్వరరాజు గారు, ఇప్పుడు ఏదైతే ప్రలోభాలకు గురి పెడుతున్నారో, గురి చేస్తున్నారో, అట్రాక్ట్ చేస్తున్నారో వాళ్ళని ఏమిస్తారు జనరల్గా? మీకు ఏదో నెలకింత డబ్బులు ఇస్తాం, మీకు బట్టలు ఇస్తాం వేసుకోవడానికి, లేకపోతే మీకు ఏదో ఇల్లు ఇస్తాం మనం, లేకపోతే మీరు అన్నట్టుగా మానసికమైనటువంటి పరివర్తన కూడా, ఇది ఇతనొక్కడే దేవుడు, ఇతను మాత్రమే మిమ్మల్ని రక్షించగలుగుతాడు, ఇంకా ప్రపంచంలో ఏ దేవుడు కూడా మిమ్మల్ని కాపాడలేడని చెప్పి అదొక ఆ రకమైన బ్రెయిన్ వాష్ కూడా ఉంటుంది.
పరివర్తన, ఎస్ అబ్సల్యూట్లీ
ఓకే సరే, ఇప్పుడు అదే పంత మన ధార్మిక సంస్థలు ఆ సహాయ సహకారాలు మన వాళ్ళు ఇస్తే అసలు వీళ్ళు అటువైపు వెళ్ళే అవకాశం కూడా ఉండదు కదా.
ఎస్
అలాంటి ప్రయత్నం ఏమైనా జరుగుతుందంటారా?
ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి, ప్రయత్నాలు జరగకపోవడం అనేటువంటిది లేదు.
అంటే ఇక్కడ ప్రలోభాలకు గురి చేయాల్సిన అవసరం లేదు, నేను అనేది ప్రలోభాలకు గురి చేయాల్సిన అవసరం లేదు, కానీ ఆ సహాయ సహకారం ఎందుకు అటు వెళ్ళడానికి అలా ఆలోచనే రాకుండా కట్టడి చేయగలిగితే ఎలా ఉంటుంది అంటున్నాను నేను.
కానీ వాళ్లకు మన కట్టడి చేయగలుగుతాము. కానీ ఒక్కటి మాత్రం మన సర్వేజనా సుఖినో భవంతు అని అంటున్నాం మనం, లోకా సమస్త సుఖినో భవంతు అంటున్నాం మనం, సర్వదేవ నమస్కారం. ఇప్పుడు ఆకాశ పతితంతోయం యథాగచ్చిత సాగరం సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి అంటున్నాం మనం. ఏ దేవుడు కానీ వాళ్ళు అలా అనరే. వాళ్ళు ఏం చేస్తారంటే మనం ముందు వాళ్ళు ఏం చేస్తారంటే చాలా సౌమ్యంగా చాలా మంచిగా వాళ్ళను తీసుకెళ్లి కూర్చోబెడతారు. వాళ్ళను కూర్చోబెట్టి ఒకటిసారి, రెండు సార్లు, మూడు సార్లు, నాలుగు సార్లు అలా ఏది చర్చికి తీసుకెళ్లి చర్చిలో ఎప్పుడైతే వాళ్ళు ప్రేయర్ చేయడం మొదలుపెట్టి ఇంకా చేసి వాళ్ళందరికీ వాళ్ళకు బ్రెయిన్ బ్రెయిన్ వాష్ చేసేస్తారు.
అవును.
వాష్ చేసిన తర్వాత వాళ్ళు ఎప్పుడైతే కన్వర్ట్ అయినారని వాళ్ళకు నమ్మకం వచ్చిన తర్వాత ఇంకో గమ్మత్ ఏంటంటే ఇప్పుడు గర్వాపసీలు జరుగుతున్నాయి చాలా. అంటే మేము అక్కడికి పోయి తప్పు చేశాము, మేము అక్కడ ఏదో ఉన్నది ఏంటి ఏదో చేస్తాడు ఆ దేవుడు ఏదో చేస్తున్నాడు అని చెప్పేసి మేము ప్రలో ప్రలోభపడి కొన్ని, తర్వాత మేము ఆశపడి కొన్ని, మేము మానసికంగా అది నమ్మి కొన్ని మేము పోయాము.
అవును.
కానీ అక్కడ ఉన్నదంతా వేస్ట్, అక్కడ ఉన్నదంతా అంటే ఏ ninety nine point nine nine percent కూడా హండ్రెడ్ పర్సెంట్ కూడా అక్కడంతా చెప్పేదంతా కూడా అదంతా తప్పు అనేటువంటి భావన ఎప్పుడైతే కలుగుతుందో మళ్ళీ వాళ్ళందరూ స్వచ్ఛందంగా వచ్చినటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. మేము ఆ ఎప్పుడైతే అది ఆ యొక్క దేవుడిని అంటే ఇద్దరు ఆ పోయిన తర్వాత ఏం చేస్తున్నారు వాళ్ళు, ఇగో ఈ మీ దేవుళ్ళంతా సైతాన్లు, ఈ దేవుడు ఒకటే దేవుడు, ఆయన నమ్ముకోండి, మీ యొక్క పాపము ఆయన రక్తంతో తుడిచివేసేదరు. అరే ఆయన పాప పాపాత్ములందరూ కూడా పుణ్యాత్ములు అవుతారు, పాపం చేసి రండి నేను పుణ్యాత్మం చేస్తా అంటున్నారు వాళ్ళు.
అవును.
ఇంకొకటి కూడా జరుగుతున్నది వాళ్ళ ఇవాళ ఆ స్వస్థత కూటములని జరుగుతూ ఉన్నాయి. ఆ మేము ఏం చెప్తా చేయించి చేస్తా చేయాలి అని చెప్పేసి వాళ్ళకి పైసలు ఇచ్చి ట్రైనింగ్ చేయించేసి మీకు కాళ్ళు కాళ్ళు లేనునికి కాళ్ళు అంటే కుంటోనికి నడవగలుగుతాడు, అంటే గుడ్డివాడు చూడగలుగుతాడు, ఇవన్నీ చేసి చేయిలోనికి చెయ్యి వస్తుంది, ఆ చెయ్యి మంచిగా పనిచేస్తుందని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చి ఏదో ఎత్తుకొచ్చినట్టు చేసేసి వాళ్ళని కొంచెం నడిపించి వీడు నడవలేడని చెప్పేసి మళ్ళీ ఏదో చేసి ఇదంతా ఎందుకు చేస్తున్నారు అంటే ఇతరులను కూడా అట్రాక్ట్ చేయాలి. ఇవన్నీ అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఒకవేళ కనుక ఇవే నిజమైతే ఇవే నిజమైతే Pope John Paul two John Paul గారు కూడా, పోపు కూడా ఏది నా కుర్చీలో కుర్చీలో కూర్చొని అతన్ని నెట్టుతున్నారు. అతను పోయి ఏది ట్రీట్మెంట్ తీసుకున్నాడు, చాలా రోజులు ట్రీట్మెంట్ తీసుకున్నాడు హాస్పిటళ్లలో. మరి అతను ఎట్లా తీసుకున్నాడు హాస్పిటల్ ట్రైన్ ఇటువంటి వాళ్ళు ఉన్నప్పుడు? విషయం చెప్తున్నాను, మీరు అన్ని బాగు చేస్తున్నప్పుడు అది అంటే విషయం ఏంటంటే అనేక విధాలుగా ప్రలోభ ప్రలోభ పెట్టి ప్రలోభ పెట్టి వాళ్ళను కన్వర్ట్ చేస్తున్నారు. అయితే ఇంకొక విషయం కూడా రాజుగారు, మీరు ఇంకొక విషయం అడగొచ్చు, అందరు కూడా ఇంకొక విషయం అడగొచ్చు. అవునండి, క్రిస్టియానిటీగా మారితే మీరు మీకు మీకు పోయింది ఏంది అని చెప్పేసి మనం అనుకుంటాం. కానీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు himself has told, has given the word. ఏమని చెప్పాడంటే, ఒక్క మనిషి గనుక, ఒక హిందువు గనుక మతం మారితే మన దేశానికి ఒక శత్రువు తయారైనట్టే లెక్క అని చెప్పి చెప్పాడు ఆయన. He himself చెప్పారు వారు. ఇంకొక విషయం కూడా, దానికి ఉదాహరణ ఏంటంటే ఇవాళ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లలో కానీ కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్స్ కూడా ఏం చేస్తున్నారు తెలుసా? ఇవాళ మీరు ముస్లిమ్స్ కు పాకిస్తాన్, ఇటు బంగ్లాదేశ్
టార్గెట్లు టార్గెట్లు పెట్టుకొని మరీ మతం మారుస్తున్నారు.
మా మార్చి
టార్గెట్ పెట్టి నెలకి ఇంతమందిని, ఇక్కడ రీసెంట్గా ఇక్కడ తెలంగాణలో ఒక పాస్టరు తెలంగాణలో ఒక పాస్టరు నెలకి మూడు వేల మందిని మతం మారుస్తున్నారు.
ఇంతమందిని అని అది కూడా చెప్తా అది కూడా చెప్తాను రాజు గారు, అది అది కూడా చెప్తాను,
అంటే చూసుకోండి మరి సంవత్సరానికి ఎంతమందిని మతం మారుస్తున్నాడు ఆయన.
మతం మార్చు అది కూడా చెప్తాను. ఎస్ ఎస్ నేను అది కూడా చెప్తాను రాజు గారు. ఒక విషయం ఏంటంటే ఇవాళ మతం మారిన తర్వాత వాళ్ళు ఏం అడుగుతున్నారు తెలుసా? ఇంత ధైర్యంగా అడుగుతున్నారు. అటువైపు పాకిస్తాన్ ఇచ్చారు, ఇటువైపు బంగ్లాదేశ్ ఇచ్చారు, మాకు క్రిస్టియానిటీకి కూడా ఒక దేశం ఇవ్వండి, ఒక ప్రాంతం ఇవ్వండి, మేము ఒక దేశం పరిపాలించుకుంటాం అని చెప్పేసి అడిగేంత ధైర్యం కూడా ఇవాళ చేస్తున్నారు వాళ్ళు ఇవాళ. అంటే ఒకసారి ఆలోచించండి, దేశాన్ని ముక్కలు చేసేటువంటి భావన వాళ్ళలో కలుగుతూ ఉన్నది, వాళ్ళలో వస్తూ ఉన్నది అనేటువంటిది మనం గ్రహించాలి. ఇంకొక విషయం, మీరు చెప్పింది కరెక్ట్ రాజు గారు. ఈ సాల్వెన్సీ ఆర్మీ అని ఒకటి ఉంది. సాల్వెన్సీ ఆర్మీ అంటే ఒక ఏంటంటే వాళ్ళు యాభై మందిని మీరు కనుక ఎవరైనా ఒకరు కనుక మారిస్తే, హిందువులను క్రిస్టియన్ గా మారితే వాళ్ళకి ఏం చేస్తున్నారు? స్కూ ఒక బైక్ ఇస్తున్నారు, ఒక మైక్ ఇస్తున్నారు, మీరు తిరగండి తండాలల్లో అక్కడ ఇక్కడ తిరగండి అని చెప్పేసి. దాని తర్వాత వాడు వెయ్యి మందిని మారిస్తే వాడు ఎస్ఐ అవుతున్నాడు, ఇన్స్పెక్టర్. దాని తర్వాత రెండు వేల మందిని ఆ పైగా మారిస్తే వాళ్ళకి ఇక స్టార్స్ వస్తుంటాయి, మూడు నాలుగు స్టార్స్ వచ్చి వాళ్ళకు లక్షలాది రూపాయలు శాలరీ, వాళ్ళకు ఫ్రీ ఇల్లు, వాళ్ళకు కారు, ఇవన్నీ వాళ్ళకు ప్రొవైడ్ చేస్తున్నారు.
ఏదో మార్కెటింగ్ వాళ్ళకి మార్కెటింగ్ వాళ్ళకి టార్గెట్లు పెట్టినట్టు ఎంఎన్సీలు వీళ్ళకి టార్గెట్లు పెట్టి మతాలు మార్పిస్తున్నారు.
ఇవన్నీ పైసలు ఎక్కడి నుంచి వస్తాయి? ఎస్ ఎస్
చాలా అన్యాయం ఇది, చాలా అన్యాయం ఇది, చాలా దారుణం.
మతాలు మారుస్తున్నారు. చాలా చాలా దారుణం అండి, చాలా దారుణం. అక్కడ దాంట్లో ఉండేటువంటి లోపాలు, దాంట్లో ఉండేటువంటి ఆ బైబిల్లో ఉండేటువంటిది ఏంటి అనేది అందరికీ తెలుసు. కానీ వాళ్ళు ఈ విధంగా మార్చి తర్వాత ఇంకొకటి కూడా చెప్తున్నాను రాజు గారు, ఇంకొక విషయం కూడా దీంట్లో ఎప్పుడైతే మారిపోతున్నారో వాళ్ళని కొన్ని రోజులు చర్చికి వచ్చిన తర్వాత ఇంకా మొదలు పెడతారు, దశమ భాగము మాకు ఇవ్వాల్సిందే, మీకు వచ్చినటువంటి, లేకపోతే మిమ్మల్ని దేవుడు కరుణించడు అనేటువంటి భయం కూడా పెడుతున్నారు వాళ్ళకి. పెట్టే వారికి ఏమైతుంది, వాళ్ళు సంపాదించిన దాంట్లో దశమ భాగం వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. ఈ దశమ భాగం ఏం చేస్తున్నారు వాళ్ళు, లగ్జరియస్ గా వాళ్ళు చేస్తూ ఆ పాస్టర్స్ కానీ, వాళ్ళు రెవరెండ్స్ కానీ, లేకపోతే బిషప్స్ కానీ, లేకపోతే ఇంకెవరైనా కానివ్వండి, వాళ్ళు చాలా లగ్జరియస్ గా వాళ్ళు జీవనం గడుపుతూ ఉన్నటువంటి దాన్ని ఇంకా మిగతా వాళ్లకు కూడా తీసుకురండి అనేటువంటి ప్రయత్నాలు వాళ్ళు చేస్తూ ఉన్నారు.
All right, ఓకే ఓకే ఎనీహౌ ఏదైనా కూడా ఈ పద్ధతిని మార్చాల్సిందే. ఈ బలవంతపు మత మార్పిడులు మత మత మార్పిడులకు అడ్డుకట్ట వేయాల్సిందే. స్వచ్ఛందంగా మతం మారితే ఎవరికి ఎలాంటి అభ్యంతరం లేదు, అందులో అది ఇండివిజువల్ చాయిస్. కానీ ఇలాంటి ప్రలోభాలకు గురి చేసి మతం మారిస్తే మాత్రం తప్పకుండా దాని మీద చర్యలు తీసుకోవాల్సిందే. అలాగే supreme court తీర్పును కూడా స్వాగతించాల్సిందే. భవిష్యత్తులో ఇలాంటి
బ్రహ్మాండంగా, అత్యంత బ్రహ్మాండంగా దాన్ని ఆదరించాలి, ఆహ్వానించాలి.
ఎస్
ఎవ్వరు కూడా నిజమైనటువంటి దళితులకు, నిజమైనటువంటి షెడ్యూల్ కాస్ట్ వాళ్ళకు, నిజమైనటువంటి షెడ్యూల్ ట్రైబ్స్ కు, నిజమైనటువంటి బీసీస్ కు అన్యాయం జరగకూడదు.
ఎస్ ఎస్ కరెక్ట్ కరెక్ట్గా చెప్పారు.
అది ముఖ్యమైనటువంటి భావన.
Thank you. Yes yes thank you thank you so much Venkateswararaju గారు. భవిష్యత్తులో ఇలాంటివి జరగకూడదు, దానికి అనుగుణంగా ప్రభుత్వాలు కూడా చర్యలు తీసుకోవాలి, అవసరమైతే చట్టాలను కూడా మార్చాల్సినటువంటి అవసరం ఉంది. Thank you very much for joining us. ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.